మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మహాత్ముడికి ప్రముఖులు, ప్రజలు నివాళులు అర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజ్ఘాట్కు వెళ్లి మహాత్మాగాంధీకి నివాళులు అర్పించారు. అక్కడ సర్వధర్మ ప్రార్థనల్లో పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు కూడా రాజ్ఘాట్లో గాంధీ మహాత్మునికి నివాళులు అర్పించారు. బాపూజీ ఆదర్శాలు అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడానికి ప్రేరణగా నిలుస్తాయని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని పోస్టు చేశారు. దేశం కోసం అమరవీరులైన వారందరికీ నివాళులు అర్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలు, ఎంపీలు రాజ్ఘాట్లోని గాంధీ మెమోరియల్ వద్ద మహాత్మునికి నివాళులు అర్పించారు.